అందరికీ నమస్కారం. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం కోసం రైతాంగ నేస్తాలంతా కూడా వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నాయి. అయితే ఈరోజు rythu Bandhu నిధులు అనేవి రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతుంది, అలాగే మొత్తానికి మీరు ఈ ఒక ఎకరం పట్టా కలిగి ఉంటే దాదాపుగా ఇరవై వేల రూపాయలు అనేవి మీ ఖాతాలో జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించిన సమాచారం గురించి కూడా మీకు ఈ వీడియోలో నేను ఇంటిమేట్ అనేది చేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చాలా పథకాలను ప్రవేశపెట్టింది. ప్రతి పథకం గురించి కూడా జస్ట్ ఒక టెన్ సెకండ్స్లో వివరిస్తాను, దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోండి. కాబట్టి వీడియోని చివరి వరకు చూసి మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే Telangana రాష్ట్రంలో rythu Bharosa, రైతు రుణమాఫీకి సంబంధించి చాలామందిలో ఆందోళన ఉన్నది. దాదాపుగా సీజన్ రెండు ఒక నెల వరకు పూర్తవుతున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా పంట పెట్టుబడి సాయం అందించలేదని దీనికి సంబంధించి నిన్న సీఎం revanth Reddy గారు ఒక శుభవార్త చెప్పారు. అయితే మొత్తానికి మొదటి విడతలో భాగంగా మూడు వేల కోట్ల రూపాయలను rythu Bharosa పేరుతో ఒక్క ఎకరాకి ఏడు వేల ఐదు వందల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం రైతులకి నిధులని విడుదల చేయబోతుందనే సమాచారానికి సంబంధించిన అంశం గురించి ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోతాను. మీరు వీడియోని చివరి వరకు చూడండి, ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతుంది అనేది కూడా తెలియడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కొన్ని లేటెస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే త్వరలోనే rythu Bharosa ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి సీఎం revanth Reddy గారు చెప్పారు. అలాగే వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల సాయం ఈ ఏడాది నుంచే ఈ ఏడాది నుంచే పన్నెండు వేల రూపాయల సా ఇవ్వబోతుంది అనే సమాచారాన్ని కూడా మీరు ఈ సందర్భంగా చూసుకోవచ్చు. రుణమాఫీ సమస్యలకి సంబంధించి కలెక్టరేట్లలో ప్రత్యేకమైన కౌంటర్లను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్తా చెప్పడం జరిగింది. అయితే రుణమాఫీకి సంబంధించి చాలామందిలో ఆందోళన ఉన్నది. ఆగస్టు పదిహేనున రుణమాఫీ అన్నారు, పద్నాలుగున లీస్టులు వస్తాయన్నారు, కానీ ఇప్పటివరకు లీస్టులు రాలేదు, రుణమాఫీ మా ఖాతాలో జమ కాలేదు. అసలు ఈ రుణమాఫీ వస్తుందా రాదా అనేది ఆందోళన ఉన్నది. మీకు ఇక్కడ నేను చాలా స్పష్టంగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, క్లారిటీగా వినండి. వీలైతే మీ తోటి మిత్రులకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రాష్ట్రంలో ఆగస్టు పదిహేనో తారీఖు నాడు మూడో విడతకి సంబంధించిన రుణమాఫీ జరిగింది, వాస్తవమే. కానీ నిధులు జమ జమ చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వరలక్ష్మి వ్రతంతో హాలిడేస్ ఉన్నాయనే సమాచారం అయితే ఉంది. అలాగే రెండో విషయం ఏంటి అంటే రేపు శనివారం సందర్భంగా కూడా పలు బ్యాంకులలో సాంకేతికంగా హాలిడేస్ ఉన్నాయనే సమాచారం కూడా ఉంది. లీవ్స్ ప్రకారంగా కాస్త సమస్యలు తలెత్తుతున్నాయనే సమాచారం ఉంది. అలాగే ఆదివారం కూడా ఉంది కాబట్టి దాదాపుగా పదహారు, పదిహేడు, పద్దెనిమిదో తారీఖుల వరకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన మూడో దశ నిధులు పడడానికి ఇంకా రెండు రోజుల సమయం పట్టడానికి ఆస్కారం ఉంది అనేది ఈ సందర్భంగా మీరు చాలా స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అర్థమైందా? సో Telangana రాష్ట్రంలో దాదాపుగా నాలుగు లక్షల అరవై నాలుగు వేల మంది రైతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలను విడుదల చేసింది. కాబట్టి వీళ్ళకి సంబంధించిన నిధులకి సంబంధించి శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం కారణంగా హాలిడేస్ ఉన్నాయి అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండే ఒక అప్డేట్ ఉంది. శనివారం సంబంధించి కూడా కొన్ని సాంకేతిక పరంగా లీవ్స్ కారణంగా కూడా ఈ నిధులు జమ కాకపోవడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయనేది కూడా తెలుస్తుంది. బహుశా కొంతమందికి అయితే అవుతూ ఉండొచ్చు. అలాగే మిగతా రోజు సండే ఆదివారం నాడు ఉన్నది కాబట్టి ఆదివారం నాడు కూడా ఈ నిధులు జమ కావు కాబట్టి బ్యాంకులకి సెలవులు ఉంటాయి కాబట్టి ఆ రోజు కూడా పడవు. కాబట్టి పంతొమ్మిదో తారీఖు నుండి మీ ఖాతాలలో డబ్బులు జమ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనేది ఇక మీకు నేను చెప్పదలుచుకున్నాను. గోల్కొండ కోర్టులో జాతీయ జెండాను ఎగిరేసి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి అనే సమాచారాన్ని చూసుకోవచ్చు. మొత్తానికి ఇది Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి ఇప్పుడు నేను పూర్తి స్థాయిగా ఒక్క విశ్లేషణతో మీకు సమాచారం అందిస్తాను, చాలా స్పష్టంగా వినండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి ఏం చెప్తుంది అంటే తొంభై శాతం మంది రైతుల వద్ద ఐదు ఎకరాల లోపున్న భూమి కలిగి ఉంటే పది శాతం మంది రైతుల వద్ద ఐదు ఎకరాల కంటే పైన కలిగి ఉన్న భూమి ఉన్నది. సో దీని ఆధారంగా Telangana రాష్ట్రంలో ఐదు ఎకరాలకే rythu Bharosa ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే నేను ఇక్కడ మిమ్మల్ని అడిగే ప్రశ్న ఏంటి అంటే rythu Bharosa ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుంది? ఐదు ఎకరాల, పది ఎకరాల, పదిహేను ఎకరాల? కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఐదు ఎకరాల తక్కువగా ఉన్న వాళ్ళకి కావాల్సిన నిధులు పదిహేను వేల కోట్ల రూపాయలు అయితే వీళ్ళు తొంభై శాతం మంది రైతులు. ఇక పది శాతం మంది రైతుల్ని కలుపుకుంటే పది శాతం మంది రైతుల్ని కలుపుకుంటే వాళ్ళు ఐదు ఎకరాల పైన కలిగి ఉన్న వాళ్ళు వీళ్ళకి కావాల్సిన నిధులు ఎంత? ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు. అంటే రాష్ట్ర ప్రభుత్వం అదనంగా ఏడు వేల కోట్ల రూపాయలు కేవలం అంటే కేవలం పది శాతం మంది రైతులకి కేటాయింపు చేయాల్సి వస్తుంది. పది శాతం రైతుల కోసం ఇక్కడ తొంభై శాతం మందిలో అర అర భాగం మళ్ళీ ఈ పది శాతం మందికి కేటాయించాల్సి వస్తుంది. అంటే దీనివల్ల ఏం అవుతుంది అంటే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడుతుంది తప్ప రుణాలు తీసుకురావడంలో ఇబ్బంది తలెత్తుతారు తప్ప ఇంకొక ఉపయోగం లేదు అనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఎలాగో చిన్న సన్న కార్లకి నిజమైన రైతులకి అందిస్తే ఖచ్చితంగా లబ్ధి చేకూరే ఆలోచన ఉంటుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఐదు ఎకరాల పది ఎకరాల అనే దానికి ఒక ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న అదే చెప్పారు. మా ఉపసంఘం నివేదిక సమర్పించగానే తక్షణమే ఆమోదం తెలిపి రైతుల ఖాతాలలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఆర్థిక బ్యాంకుతో కూడా మాట్లాడాం, తక్కువ వడ్డీ రేట్లతోటే రుణాలు తీసుకొచ్చి మరి రైతులకి సరైన సమయానికి అందిస్తామని చెప్పేసి వారు నిన్న ప్రసంగిస్తూ చెప్పడం జరిగింది. అయితే మొత్తానికి ఏంటి అంటే Telangana రాష్ట్రంలో మొదటి విడత భాగంగా మూడు వేల కోట్ల రూపాయలను ఈ ఆగస్టు పంతొమ్మిదో తారీఖు నాడు విడుదల చేయబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది.
అయితే ఈ మూడు వేల కోట్ల రూపాయలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఐదు ఎకరాల వరకు మొదటి విడతలో భాగంగా ఒక కుంట నుండి ఒక ఎకరం వరకు మొదటి రోజు ఒక కుంట నుండి ఐదు కుంటల వరకు ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఫ్లాట్లు అంటే వెంచర్లకి, గుట్టలకి, పుట్టలకి, అలాగే ప్రముఖులకి, బడా ఉద్యోగాలు చేసే వాళ్ళకి, IT returns కట్టే వాళ్ళకి, అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి ఇవ్వద్దు అనే ఆలోచనలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా మొదట అయితే వ్యవసాయ కూలీలుగా ఐదు ఎకరాలు తక్కువగా ఉన్న వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం నిధులు జమ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఒకసారి ఇరవై వేల రూపాయలు మీ ఖాతాలో ఎలా జమ కాబోతున్నాయి అనే సమాచారాన్ని తెలుసుకుందాం. ఇక్కడ ఒక్క ఎకరం పట్టా కలిగి ఉంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాలో ఈ ఆగస్టు నెలలో పడబోతున్నాయి. పిఎం కిసాన్ నిధులు అనేవి సెప్టెంబర్ చివరి లేదా అక్టోబర్లో పడబోతున్నాయి. అలాగే కూలీలకి ఆర్థిక సాయం పన్నెండు వేల రూపాయలు అనేవి ఇవి రేషన్ కార్డు రాగానే అక్టోబర్ నెలలో జమ కాబోతున్నాయి. మొత్తం మీరు ఇక్కడ దాదాపుగా పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, అలాగే ఐదు వందల రూపాయలు మీరు కనుక ముప్పై మూడు రకాల సన్న రకాలు వేసి ఉంటే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం పంట బోనస్ కింద మీ ఖాతాలో జమ చేయబోతుంది అనేది కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి Telangana రాష్ట్రంలో ఒక ఎకరా rythu Bharosa ఏడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే పిఎం కిసాన్ నిధులకి సంబంధించి గతంలో కూడా కొంతమందికి ఈకేవైసీ ప్రాబ్లమ్స్తో జమ కాలేదు, వాళ్ళకి రెండు విడతల అవికి సంబంధించి ఒకేసారి పడతాయి కాబట్టి నాలుగు వేల రూపాయలు రాబోతున్నాయి. అలాగే ఐదు వందల రూపాయల పంట బోనస్, పన్నెండు వేల రూపాయల కూలీలకి సంబంధించిన ఆర్థిక సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. ఇక్కడ ఇంకొక సమాచారం, రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు, ఒక్క ఇంటి నిర్మాణానికి దాదాపుగా ఐదు నుండి ఆరు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు అందించబోతుందనే సమాచారాన్ని కూడా తెలుసుకోవచ్చు. మొత్తానికి Telangana రాష్ట్రంలో రైతు భరోసాని రాష్ట్ర ప్రభుత్వం నిధులు రైతుల ఖాతాలో వేయడానికి సిద్ధంగా ఉండబోతుంది అనేది కూడా ఈ సందర్భంగా మీరు తెలుసుకోవచ్చు. మొత్తానికి Telangana రాష్ట్రంలో rythu Bharosa, రైతు బంధుకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. తాజా విశ్లేషణతో మీకు సమర్పించిన వివరణ ఇది. నచ్చితే వీడియోని లైక్ చేసి సపోర్ట్ తెలియజేస్తానని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.